Audio Jungle. Audio Jungle.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని రైతులకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసినట్లు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తెలిపారు. నియోజకవర్గంలోని పదిహేడు వేల రెండు వందల ముప్పై ఒక్క మంది రైతులకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు రుణమాఫీ అయినట్లు చెప్పారు. ఈ నెల ముప్పై వరకు ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తుందన్నారు. ఆగస్టు పదిహేనులోగా రైతులందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయనున్నట్లని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
రైతు రుణమాఫీ కింద ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మరి సుమారు లక్ష వరకు రుణమాఫీ జరిగింది. అకౌంట్లన్నీ క్లియర్ అయిపోయినాయి. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని ఆధార్ అకౌంట్లు, కొన్ని పోయిన అకౌంట్లు ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేపిస్తాను. ఎమ్మెల్యేగా నేను భరోసా ఇచ్చినాను రైతులకి. ఈ నెలాఖరు లోపల లక్షన్నర, మరి వచ్చే పదిహేను తారీఖు లోపల కంప్లీట్ రెండు లక్షలు కూడా అయిపోతుంది. సుమారు రెండు వందల యాభై కోట్లు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రుణమాఫీ జరగబోతా ఉంది. పదిహేడు వేల ఫ్యామిలీస్కు బెనిఫిట్ అయింది. దశాబ్ది చరిత్రలో ఎప్పుడు దేశంలో ఎక్కడ జరిగినాన్ని రుణమాఫీ జరిగింది. రెండు లక్షలు అంటే ఒకటేసారి మాఫీ జరగడం జరిగింది. సుమారు ముప్పై రెండు వేల కోట్లు బ్యాంక్ అకౌంట్లో రాబోతున్నది గవర్నమెంట్ నుంచి. మరి తెలంగాణలో కాంగ్రెస్ మాట ఇచ్చింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తొంభై శాతం మంది రైతులు ఉన్నారు కనుక, చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కనుక అత్యధిక లబ్ధి పొందిన కాన్స్టిట్యున్సీ రుణమాఫీ వలన ఇలా ప్రజలు రైతులు రుణమాఫీ పొందినారు. ఇక్కడ చాలా ఆత్మహత్యలు జరిగినాయి. ఎందుకంటే అప్పులతోని ఆ అప్పుల బాధ పోయింది కనుక బ్రహ్మాండమైన స్పందన ఉంది. కాంగ్రెస్ అంటే మాట ఇస్తే తప్పదు, మదన్ మోహన్ మాట ఇస్తే తప్పదు అన్నది ప్రజల్లో చాలా బలంగా పోయింది. ఒక ముగ్గురి నోడల్ అధికారులను పెట్టినాము. కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నా ఎమ్మెల్యేగా. తర్వాత మా కార్యకర్తలు మా నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడన్నా ఆధార్ అకౌంట్లు లింక్ కాకుండా కొందరు రాకపోతే ఇమ్మీడియట్గా హెల్ప్ లైన్లో పెట్టినాము. ఇమ్మీడియట్గా వచ్చేస్తే కూడా సీఎం గారితో కూడా పర్సనల్గా నేను మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారితో, సార్ మా దగ్గర ఎక్కువ మంది రైతులు ఉన్నారు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొందరు చనిపోయిన ఉంటారు, ఆధార్ లింక్ కార్డు సరిగ్గా ఉండాలంటే సార్ కూడా ఏమన్నా మాధవన్ ఎప్పుడైనా మీరు తీసుకొని రండి, నేను ఎవరికైనా రాకపోతే కూడా మిగతా కూడా క్లియర్ చేస్తానని చెప్పాను.